మాచిగూడ నుండి విచ్చేస్తున్న గణపతి మండపానికి స్వాగతం, సుస్వాగతం. ఆది దేవుని మొదలు పార్వతి, శివుడు, గంగమ్మ తల్లి ఈ యొక్క రూపముతో మరి యంగ్ మెన్ అసోసియేషన్ చప్పల్ బజార్ నుండి విచ్చేసిన గణేశ మండపానికి, భారీ గణేశ మండపానికి స్వాగతం, సుస్వాగతం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్వాగతం, సుస్వాగతం పలుకుతుంది. చూపరులను ఆకట్టుకునే విధంగా వివిధ రూపాలతో అలంకరించుకొని పూజించి సేవించి వినాయక చవితి మొదలు అనంత చతుర్దశి వరకు మరి పూజలు అందుకున్న వినాయకుడు తన తల్లి అయిన గంగమ్మ ఒడిలోకి నిమజ్జనానికి విచ్చేస్తున్న గణేశ మండపానికి స్వాగతం, సుస్వాగతం. చప్పల్ బజార్ యంగ్ మెన్స్ అసోసియేషన్ నుండి వచ్చిన భారీ గణేశునికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్వాగతం, సుస్వాగతం తెలుపుతుంది. దయచేసి భక్తులు మండపం వెళ్ళడానికి దూరంగా నిలబడి ఫోటోలు కానీ దర్శనం కానీ చేయాలంటే కొంచెం దూరంగా నిలబడండి. ఏదన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. శ్రీ గణేష్ నవయువ సమితి నుండి విచ్చేసిన గణేశ మండపానికి స్వాగతం, సుస్వాగతం. మంగళమూర్తి హనుమాన్ దేవాలయం నుండి విచ్చేసిన భారీ గణేశ మండపానికి స్వాగతం, సుస్వాగతం. ఎంతో వ్యయప్రయాసల కోర్చి నేను సైతం అంటూ మరి నవరాత్రులుగా పూజించి సేవించి తల్లి గంగమ్మ ఒడిలో నిమజ్జనానికి విచ్చేస్తున్న గణేశ మండపానికి స్వాగతం, సుస్వాగతం. ఇదే విధంగా ప్రతి సంవత్సరాలు ఇంకా దిన దిన ప్రవర్ధమానంగా ఈ యొక్క గణేశుడు ఉండాలని, వారి కరుణా కటాక్షాలు మీకు అందాలని ఆశిస్తున్నాము. అదిగో మహిళలంతా మేము సైతం అంటూ గణేశ మండపంలో ప్రసాద వితరణ చేస్తూ.